రైతు యొక్క భరోసా ఏమంటున్నామో రైతు భరోసాను ఎకరాకు 10,000 నుంచి 15,000 రూపాయలు పెంచి ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా చేయడం జరుగుతూ ఉంది. సరే, కొంత సమయం పట్టవచ్చు. మూడవది ఇన్సూరెన్స్ కూడా ఇటువంటి వాటి సందర్భంలో గతంలో ఉండేది. గతంలో గత 10 సంవత్సరాల క్రితం 20-30 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ ఉండేది. ఎప్పుడు ఈ అకాల వర్షాలు వచ్చినా, ఎప్పుడు ఈ యొక్క
గాలి దుమారం, గాలి దుమారం ఏం వచ్చినా
నష్టం జరిగినా ఇచ్చేటువంటి కార్యక్రమం జరిగేది. కానీ గడిచిన 10 సంవత్సరాలు ఎప్పుడు మొత్తం టోటల్గా ఇవన్నీ కూడా స్టాప్ చేసిన, ఎక్కడ కూడా ఈ యొక్క పంట నష్టం కానీ, రైతు బీమా చేయడం కానీ, అంటే పంట బీమా చేయడం కానీ ఏమీ జరగలే. మళ్ళీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా రెస్టోర్ చేస్తూ ఇవన్నీ రైతుకు వివిధ రకాల పద్ధతుల్లో ఎంత నష్టం జరిగిందో ఇవన్నీ కూడా ఈ అన్ని పద్ధతుల ద్వారా వాళ్ళకి న్యాయం చేసే ఏర్పాటు చేస్తాను. రైతులు నిరాశ నిస్పృహలకు లోను కావాల్సిన అవసరం లేదు. ఇది ప్రకృతి వల్ల అనుకోకుండా జరిగినటువంటిది. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. అందుకనే ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. మేమందరం కూడా ప్రతి ఏ జిల్లాకు ఆ జిల్లా మంత్రులు రివ్యూ చేసి ఇవన్నీ కూడా పరిశీలన చేస్తూ ఉన్నాం. మీకు ఎక్కడైనా ఏదైనా మిస్ అయితే కూడా, ఏదైనా ఒక ఎకరా మిస్ అయినా వెంటనే మీరు ఆ యొక్క సమాచారాన్ని అందించేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది, చేయండి. అట్లాగే మీకు ఇప్పటికీ మొత్తం సోర్స్ టోటల్ సమాచారం ఉంది, జిల్లా యంత్రాంగం ఉంది. ఒక్క ఎకరం మిస్ కాకుండా అందరికీ ఇచ్చే ఏర్పాటు చేస్తాం.
సార్, రైతు భరోసా రాలేదు సార్ కొంత 10 ఎకరాల దాకా.
ఓకేనా? క్యాల్కులేషన్ రైతు బంధు ఇప్పుడు చెప్తున్నా, రైతు బంధు కూడా మొత్తం టోటల్గా 69 లక్షల రైతాంగానికి ఇప్పటికే 58 లక్షల మంది రైతాంగానికి ఈ రైతు భరోసా 58.6 అంటే
4 ఎకరాల పైన ఉన్న వాళ్ళకి రాలేదు.
4 ఎకరాలు.
ఇవాళ నుంచి వస్తాయి కదా, ఇవాళ రేపు.
58,60,000 మందికి రైతు
3 ఎకరాల వచ్చింది సార్.
భరోసా ఇవ్వడం జరిగింది.
3.5 వచ్చింది, 5 ఎకరాల.
ఇంకొక 10 లక్షలు ఉంది, వాళ్ళకు కూడా ఈ తొందరలోనే బహుశా ఈ వారంలోనే అది కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం.
అది కూడా కొంచెం హెల్ప్ అవుతుందని అనిపిస్తుంది గ్రామాలకు.
అయిపోతుంది. తెలుసు. ఇది ఎందుకు ఆలస్యమవుతా ఉంది, ఈ వారం రోజులు 10 రోజులు కూడా ఎందుకు ఆలస్యమవుతా ఉంది అంటే మీకు అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. మొన్న 10 సంవత్సరాలు అధికారాన్ని వెలగబెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కానీ ఈ సందర్భంలో రాజకీయాలు మాట్లాడకూడదు.
టీవీ నన్ను పైకనన్నా.
అంటే చిన్న భిన్నం చేసి మొత్తం వ్యవస్థనే ధ్వంసం చేసి ఆర్థికంగా దివాళా దించే పరిస్థితి తీసుకొచ్చారు. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఈ వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. అయినా కూడా రైతాంగం కాబట్టి, రైతులే వెన్నెముక కాబట్టి, రైతు పంట పండిస్తే తప్ప ఎవరికి భోజనం ఉండదు. అందుకనే ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ యొక్క ఆర్థిక సహకారం చేసే కార్యక్రమం చేస్తాం. ఓకే.
ఓకే.